హలో ఎవ్రీవన్, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదా, నేనైతే మామిడి తోటలో ఉన్నానండి. కొత్త ఆవకాయ పట్టడానికి కాయల కోసమని ఇక్కడికి వచ్చాను. జలాలు కోస్తున్నాం మేము. జలాలతో పచ్చడి పడతానండి. నేను ఎప్పుడు కూడా జలాలకి కండ ఎక్కువ ఉంటుంది, చక్కగా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఇక్కడ నేను పది నుంచి పదిహేను కాయల వరకు తీసుకొని ఈ తోటలోనే చల్లగా ఉందని వాళ్ళు వాటర్ ఇస్తే శుభ్రంగా వాష్ చేసి పొడుగుటతో తుడిచి పైన తొడిమలు కూడా తీసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. చూడండి, ఎంతో హాయిగా ఉంది. నేను కొత్త ఆవకాయ ఈ తోటలో నుంచే ఎప్పుడు పడుతూ ఉంటాను. మా ఇంటికి దగ్గరలో ఉంటుంది ఈ తోట, మాకు తెలిసిన స్నేహితులది. అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూడండి, నేను జలాలు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నేను పైన తొడిమ ఎలా తీయాలి ఏంటి అంత క్లియర్గా చెప్తాను. అయితే చూడండి, ఈ సైజులో ఉన్నాయన్నమాట. ఒక్కొక్క కాయ కిలో అంత బరువు ఉంది. కండ బాగా ఉంటుంది, పచ్చడికి చాలా బాగుంటుంది. కాయ చూసారా ఎంత ఉందో, జలాలు అనమాట ఇవి జలాలు. కాయ ఒక్కోటి చూడండి ఎంత పెద్దగా ఉందో, కండ బాగా ఉంటుంది. నిలవ పచ్చడికి చాలా బాగుంటుంది. ఇది చాలా రుచిగా ఉంటుంది పచ్చడి కూడా. ఎవ్రీ ఇయర్ నేను ఇవే పడతానండి, అందుకే లేట్ అవుతుంది నేను మామిడికాయ పచ్చడి పట్టడం. మే నెల ఎండింగ్ వరకు పట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం ఇట్లా వాష్ చేసిన తర్వాత బాగా ఆరబెట్టుకోవాలి కాయ ఫస్ట్, లేదంటే పచ్చడి బూజు వచ్చేస్తుంది. ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఒక క్లాత్తో ఇలా తుడుచుకోవాలన్నమాట. ఇక్కడ సొన అనేది కారుతూ ఉంటుంది కాబట్టి దాన్ని తుడిచేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఈ కాయలన్నీ కూడా ఫస్ట్ ముందు వాటర్లో వేసి బాగా రుద్దుతూ కడిగి, తర్వాత పొడి క్లాత్తో తుడిచి, తర్వాత మాత్రమే ఈ ముచ్చిక తీయాలి. ముచ్చిక తీసి వాటర్లో వేసారనుకోండి, ఖచ్చితంగా మెత్తబడిపోతుంది ముక్క, లేదా పచ్చడి పాడైపోతుంది. ఇలా తుడుచుకోవాలి. చూసారా, మనం కట్ చేసిన తర్వాత ఇట్లా సొన కారుతూ ఉంటుందన్నమాట. ఇది ఉన్నా కూడా పచ్చడి పాడవుతుంది. మామిడికాయ పచ్చడి పట్టుకునేటప్పుడు మాత్రం ఓపిక చాలా అవసరం. ఇంకో విషయం అండి, ఇదిగో ఇలా డాగులు ఉన్న కాయలు పచ్చడి పెట్టుకోకూడదు. ఇలా ఉంది కదా, ఇది సొనంత కారి ఇట్లా పడింది. ఇలాంటి కాయ కూడా పక్కన పెట్టేయాలి. తీసుకెళ్ళి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు కొట్టించుకొచ్చుకుందాం రండి. మీడియం సైజ్ ముక్కలు కట్ చేయమని చెప్పాను నేను. మరీ పెద్ద సైజు కాదు, మరీ చిన్న సైజు కాదనమాట. అప్పుడైతేనే పచ్చడి బాగుంటుంది. ముక్కలైతే రెడీ అయిపోయాయి కదండి. చూడండి, ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను నేను. చక్కగా ఈ సైజు ముక్కలు కట్ చేసాము. ఇలా చెదిరిన ముక్కలు వేసుకోకూడదండి, వీటిని పక్కకు పెట్టేయాలి. అలా ఈ ముక్కలకి ఇట్లాంటి ఒక పొర వస్తుంది చూడండి, ఇలా ఒక లేయర్ వస్తుంది. ఈ లేయర్ని తీసేసుకోవాలి ఖచ్చితంగా. ఈ ముక్కలన్నిటికీ ఇదిగో ఇట్లా వచ్చిన ఈ లేయర్ని తీసేసుకోవాలి. చూసారా ఎట్లా వస్తుందో, ఇలా ప్రతి ఒక్క ముక్కకి నేను అలా లేయర్లు తీసేసాను, నీట్గా తుడిచి పెట్టుకున్నాను అనమాట. సో కదండి, ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం మెజర్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకొని నీట్గా పై పొర తీసుకొని ఎక్కడ తడి లేకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకుని మంచిగా ఈ ముక్కలు నేనైతే రెడీ చేసి తీసుకొచ్చాను. అయితే మెజర్మెంట్కి చాలా జాగ్రత్తగా మెజర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పైనుంచి కింద వరకు ఒకే లెవెల్లో ఉండేది ఏదైనా సరే. ఈ ముక్కలు ఐదు రావాలి దాంతో. ఇప్పుడు ఇది తీసుకున్నానా, ఈ ఈ సేరు డబ్బా అనమాట ఇది. దీంతో ఐదు రావాలన్నమాట. దీని నిండా కొలిస్తే ఐదు డబ్బాలు రావాలి. అలాగే ఇక్కడ చూడండి, ఇలాంటిది తీసుకోకూడదు. చూడండి, కింద లావుగా ఉంది, పైన సన్నగా ఉంది. ఇట్లాంటిది మెజర్మెంట్కి పనికిరాదు అనమాట. ఇలా పైనుంచి కింద వరకు ఒకే లెవెల్లో ఉన్నది. అంటే మీరు ముక్కలు తక్కువ ముక్కలు తీసుకుంటే నేను చెప్తున్నాను, కొంచెం చిన్నది తీసుకోవాలనుకోండి, ఇలా ఉండకూడదు. ఇలా పైనుంచి కింద వరకు స్ట్రైట్గా ఉండాలి. ఓకేనా? సరే, ఇప్పుడు దీంతో మనం ఐదు వచ్చేలాగా చూసుకోవాలి. నేను సుమారుగా దీంతో ఐదు వస్తాయి అనే ఉద్దేశంతో ఇది తీసుకున్నాను. కొలుసుకుందాం రండి. నిండుగా తీసుకోవాలండి, చక్కగా నిండుగా తీసుకోవాలి ముక్కలు మాత్రం. ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు, కరెక్ట్గా ఐదు వస్తున్నాయండి. చూడండి, కరెక్ట్గా ఐదు వచ్చాయి మనకి. ఐదు ముక్కలు వచ్చి ఇంకా నాలుగు ముక్కలు వేసేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు దీంతో కరెక్ట్గా ఐదు వచ్చాయి అన్నమాట. ఐదు సేర్ల ముక్కలు ఇవి. ఇది సేరు డబ్బా. దీనికి నేను మెజర్మెంట్ కారం, ఉప్పు, ఆవు పిండి, ఆయిల్ అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ చూడండి, ఈ సేరు డబ్బాతో ఐదు ముక్కలు అయినాయి కదా. నేను కొంచెం వెల్త్గా ఇదే డబ్బాకి వన్ ఇంచ్ వెల్త్గా కారం వేసుకుంటున్నాను అనమాట. ఫుల్గా వేసుకోవట్లేదు, మూడవ రోజు చూసుకొని కలుపుకోవచ్చు అనమాట. అసలైతే దీని నిండా ఒకటి పడుతుంది, ఐదు డబ్బాలకి ఒకటి కారం పడుతుంది అనమాట. కానీ నేను కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను, చూసుకొని మూడో రోజు వేసుకుంటున్నాను. ఎందుకంటే కారం ఒకటి బాగా ఘాటుగా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి చెక్ చేసుకొని మూడో రోజు వేసుకోవటం బెటర్. కారం ఏంటంటే ఎండు మిరపకాయలు తీసుకొచ్చి ఎండలో పెట్టి పట్టించిన కారం అండి. అంతేకాని ఇందులో ఏ మసాలాలు కలపకూడదు అనమాట. ఉప్పు చూడండి, కల్లుప్పు తీసుకొని ఒక గంట సేపు బాగా ఎండలో పెట్టి ఎండిన తర్వాత మిక్సీ పట్టిన ఉప్పు నేను రెండించెలు తక్కువ వేసుకుంటున్నాను. దీని నిండా పడుతుంది కానీ కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను ఉప్పు కారాలు. మూడో రోజు కలుపుకోవచ్చు.
ఆవాలు చూడండి, మరీ లావి కాదు, మరీ సన్నం కాదనమాట. మీడియం సైజ్ ఆవాలు తీసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఒక గంట రెండు గంటల పాటు బాగా ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసి నేను జల్లెడ పట్టాను చూడండి. ఇది కూడా అంతే, రెండు ఇంచులు తక్కువగా వేసుకుంటున్నాను ఆవు పిండి. దీనిలోకి మెంతి పిండి చూడండి, మెంతులు కూడా ఓన్లీ ఎండలో పెట్టాలి, వేయించకూడదు. ఎండలో పెట్టిన మెంతి పిండి రెండు స్పూన్లు దీనిలో వేస్తున్నాను. అంటే ఆ పైన ఫిల్ చేయాలి అంతే. ఈ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, మంచి పసుపు, మనం ఇంట్లో పట్టించుకున్న పసుపు ఒక్క స్పూన్ వేసాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు చూడండి, ఇక్కడ పొట్టు వలిసిన వెల్లుల్లి రెబ్బలు చక్కగా ఇట్లా పొట్టు తీసేసుకోవాలి. ఇవి హాఫ్ డబ్బా, సేరు డబ్బాతో హాఫ్ డబ్బా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. హాఫ్ డబ్బా వెల్లుల్లి రెబ్బలు వేసాను. మరొక రెండు గుప్పుల వెల్లుల్లి మిక్సీ పట్టి పలుకుగా కలుపుతాను అనమాట. చాలా బాగుంటుంది. ఇష్టమైతే అలా చేసుకోండి మీరు కూడా. అండి, నువ్వు పప్పు నూనె తీసుకున్నాను, పచ్చళ్ళు బాగా నిలవ ఉంటాయి. అయితే దీంతో సేరు డబ్బాతో రెండున్నర డబ్బాల నూనె పడుతుంది పచ్చడికి. అయితే ఇప్పుడు ఒక్క డబ్బా వాడుకుంటే చాలు, మూడవ రోజు డబ్బాన్నర పోద్దాం. ఈ ముక్కల్లో పోసుకుంటున్నానండి నేను. మొత్తం ఆయిల్ అంతా ఈ ముక్కల్లోనే పోస్తున్నాను చూడండి. ఈ ముక్కల్లో పోయడం వలన ఏంటంటే ఈ ముక్కల్ని బాగా కలపాలన్నమాట. ఫస్ట్ ఈ ఆయిల్ వేసిన తర్వాత ఇలా బాగా కలిపితే, ముందే వేసి కలిపి పెట్టుకోండి మీరు. ఈ కారాలు వేసి ముందే వేసి కలిపి పెట్టుకోవాలి. నేనేంటంటే ఆ డబ్బాలో ఆయిల్ వేస్తే మళ్ళీ ఆవు పిండి, మెంతి పిండి ఇవన్నీ వేసుకుంటుంటే అంటుకుపోతుందని లాస్ట్ని వేసాను. ఇలా బాగా కలపడం వలన ముక్కకి ఆయిల్ పట్టడం వలన మెత్తబడదు, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, పచ్చడి పాడవదనమాట. అందువల్ల ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఈ కారాలు కూడా కలిపేసుకుందాం.
ఆయిల్ కలిపిన ముక్కలు పక్కకు పెట్టి ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా కారం, ఆవపిండి, వెల్లుల్లి, ఉప్పు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
నేను ఇప్పుడు చూపించినవి పక్కా కొలతలు అనమాట. ఇలా చేసుకున్నారనుకోండి మీకు ఉప్పు కారాలు ఏమి ఎక్కువ అవ్వవు, కరెక్ట్గా సరిపోతాయి అన్నీ. సంవత్సరం పాటు ఈ పచ్చడి చక్కగా పాడవకుండా నిల్వ ఉంటుంది. ఎక్కడ కూడా తడి తగలకుండా చూసుకోవాలండి, అదొక్కటే మెయిన్ అనమాట. గరిటెలు కానీ బౌళ్ళు కానీ ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ముక్కలు కూడా మనం ఇంట్లో కోసుకున్నా బయట కొట్టించుకొచ్చినా కూడా తర్వాత బాగా తుడవాలన్నమాట. ముక్కల్ని తుడిచి ఆ పొర తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఫ్యాన్ గాల్లో చక్కగా ఆరబెట్టుకోవాలి. అప్పుడు పచ్చడి చాలా బాగుంటుంది, నిలవ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ముక్కలకి ఆయిల్ పట్టించి ఇచ్చాం కదా, ఈ కారం అంతా ఇందులో వేసేసుకోవాలి. ఈ ముక్కల్లో మనం కలిపి పెట్టుకున్న ఈ కారం అంతా వేసేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుందాము ఇలా.
ఇలా ఈ కారం అంతా వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండు గుప్పెళ్ళంతా వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పలుకుగా మిక్సీ జార్లో వేసుకొని పట్టుకొని వద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ను కూడా వేసేసుకోవాలన్నమాట. చాలా కమ్మదనం ఉంటుందండి పచ్చడి, చాలా బాగుంటుంది. మనం విడిగా వేసిన వెల్లుల్లేమో ఊరిన తర్వాత చాలా బాగుంటాయి. ఇలా వేసిందేమో పచ్చడిలో కలుస్తుంది, మంచి కమ్మదనం అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు గెరిటతో కలుపుతుంటే సరిగా కలవదండి, అందుకని పొడిగా ఉన్న చేతులతోనే ఈ పచ్చడిని కలుపుకోవాలి. మనం చేయి పెట్టి కలిపితే మాత్రమే ఈ పచ్చడి చక్కగా కలుస్తుంది అనమాట. మనం వేసిన ఆవు పిండి, మెంతిపిండి, కారం, ఉప్పు, వెల్లుల్లి ఇవన్నీ కూడా ముక్కకు పట్టాలంటే మనం చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను పూర్తిగా కలిపేశాను. కలపడం అయిపోయింది. ఇంకా ఆయిల్ ఉండి ఉండనట్టుంది కదా, కానీ మూడో రోజుకి చక్కగా ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడు ఉప్పు కారం ఒకసారి చూసుకునే అవసరమైతే కలుపుకోవాలి. అలాగే ఒక డబ్బా డబ్బా అన్నర వరకు ఆయిల్ కూడా కలుపుకోవాలి. అప్పటి వరకు ఇలా మూత పెట్టి పొడి ప్రదేశంలో కదపకుండా ఉంచాలి మూడు రోజులు. థర్డ్ డేనా నేను మళ్ళీ మీకు చూపిస్తాను. హాయ్ అండి, ఈరోజు మూడవ రోజు మనమైతే మామిడికాయ పచ్చడి కలిపేద్దాము. ఎలా ఉందో చూద్దాం రండి. మీతో పాటే నేను కూడా చూస్తున్నానండి. మూత తీస్తే చాలా కమ్మని స్మెల్ అయితే బయటకు వచ్చింది. చాలా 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 బాగుందండి వాసన అయితే. చూడండి ఆయిల్ ఎలా ఫ్లోట్ అయిందో. ఈ గరిట నేను స్టవ్ ఆన్ చేసి మంట మీద కాల్చి తీసుకొచ్చాను లైట్గా, ఎక్కడ కూడా తడి అనేది తగలకూడదు అనమాట. ఇప్పుడు ఒకసారి ఈ పచ్చడిని కలిపేద్దామండి. ఆయిల్ చూడండి చక్కగా పైకి తేలి ఉంది. ఈ పచ్చడి ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చేసి ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఇప్పుడే కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే వన్ ఇయర్ నిల్వ ఉంటుందండి, అస్సలు చెక్కు చెదరదు ఇలాగా పక్కా కొలతలతో పట్టుకుంటే. మేమైతే పచ్చడి టేస్ట్ చేసామండి, చాలా బాగుంది. అన్ని పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట, ఏది కూడా తక్కువ అవ్వలేదు. అయితే అమ్మ అనడం ఏంటంటే కొంచెం ఉప్పు, ఈ చిన్న కప్పుడు పావు కప్పు అంత ఉప్పు మనం పైన వన్ ఇంచ్ వెళ్తుంచాం కదండి, ఆ వెలితంత ఉప్పు ఇప్పుడు వేసేయమంటుంది. ఎందుకంటే ముక్కలో ఆ పులుపంతా దిగిన తర్వాత ఉప్పు సరిపోదు ఊరిన కొద్దీ, కాబట్టి ఉప్పు తగ్గింది అనుకోండి పచ్చడి బూజు వచ్చేస్తుందంట. ఏమ్మా
సరిపోతుందండి, ఎంత బాగుంటుందో ఉప్పు కొంచెం వేస్తే సరిపోతుంది.
ఇదేమంటావా?
అదైతే బాగా సరిపోతుంది.
ఇదిగోండి, మనం మొన్న మిక్సీ పట్టి పెట్టుకున్న ఉప్పే వేస్తున్నాను నేను. ఒక పావు కప్ అంత అయితే ఈ పచ్చడి అంతటికి సరిపోతుందని చెప్పింది అమ్మ.
ఇది వేసి కలుపుకుంటే చాలు. కారం పర్ఫెక్ట్గా ఉంది, వెల్లుల్లిపాయలు మనం మంచిగా వేసాం, అన్నీ కూడా సరిపోయాయి అనమాట.
అన్నీ బాగున్నాయి.
అవునా?
రుచిగా ఉంది పచ్చడి.
అవునా? మా అమ్మగారు చెప్పిన పద్ధతిలో మా అమ్మగారు కొలతలతో నేను చేశానండి ఈ పచ్చడి. కొత్త ఆవకాయ చాలా బాగుంది నిజంగా, ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. ఉప్పు అయితే వేసాం కదా, అలాగే ఆయిల్ కూడా వేసేసి ఒకసారి కలిపేద్దామండి. మనం మొన్న దీంతో ఒకటి వేసాం ఆయిల్ కదా, నేను ఈ ప్యాకెట్ నువ్వు పప్పు నూనె ఏ బ్రాండ్ వేస్తాను ఇప్పుడు. ఈ పప్పు నూనె ఈ డబ్బాడు వేసాను మొన్న. ఇప్పుడు అమ్మ చూసి ఇంకొక డబ్బా వేస్తే సరిపోతుందండి. అయితే నేను ఆ డబ్బాలో ఏం వేయట్లేదండి, ఈ ప్యాకెట్ నిండా దీని నిండా వస్తుంది. ఇప్పుడు నేను ఇది కట్ చేసి వేసేస్తున్నాను. ఈ ఆయిల్ అయితే బాగుంటుందండి, ఇది గానుగ నూనె కాబట్టి ఎప్పుడు కూడా నేను పచ్చళ్ళు పడితే ఇదే వాడతాను అనమాట. ఏ పచ్చడికైనా నేనైతే వేసేస్తున్నాను చూడండి ఆయిల్. కరెక్ట్గా రెండు లీటర్ల ఆయిల్ పట్టిందండి అంతే. నేను కొంచెం ఆయిల్ ఉంచాను, ఎందుకంటే మనం ఈ గ్లాస్ జార్లో స్టోర్ చేస్తాం అనమాట, ఇది ఇంకొక జార్లో. కాబట్టి ఈ గ్లాస్ జారు శుభ్రంగా కడిగి లోపల తుడిచి ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టానండి. అసలు తడి అనేది లేకుండా చూసుకోవాలి. అది ఇప్పుడు ఈ పచ్చడి ఇందులో పెట్టాలి కాబట్టి మనం దీనిలో కొంచెం ఆయిల్ ముందు వేసేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు ఆయిల్ రెండు వేసాం కదా, ఇంక ఇందులో వేయాల్సింది ఏం లేదు, అన్నీ వేసేసుకున్నాం మనం. పచ్చడి చక్కగా కలిపేసుకొని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో లేదా మీ దగ్గర జాడీలు ఉంటే బెటర్ అండి. నేను జాడీ కంటే కూడా ఈ గ్లాస్ జార్ని ప్రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే గ్లాస్ జార్లో అయితే చక్కగా, అసలు ఈ గ్లాస్ జార్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే గ్లాస్ అనేది ఏది బయటకు వదలదు, ఏది తీసుకోదు, కాబట్టి ఇది బెటర్ అండి. ప్లాస్టిక్ అనుకోండి ఖచ్చితంగా అందులో మనం కెమికల్ రియాక్షన్స్ అవన్నీ ఉన్నాయి కదా. పచ్చడి అయితే ఇలా మంచి స్మెల్ వస్తుందండి, చూసారా కలుపుతుంటే ఎంత బాగుందో. కలర్ చూసారా, ఇది మంచి ఎండుమిర్చి నేను తీసుకొచ్చింది, గుంటూరు మిర్చి తీసుకొచ్చి ఎండలో పెట్టి నేను వీడియో చేశాను కదా, అదే కారం అనమాట. ఆ కారంతో చేసిన ఈ పచ్చడి మంచి కలర్తో మంచి వాసనతో ఎంతో బాగుంది. నేను ఇందులో వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువ వేసాను, మీకు వద్దనుకుంటే తగ్గించుకోండి. నాకు చాలా ఇష్టం, మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టపడతారు. కాస్త ఎక్కువ వేసుకున్నాను నేను, అంటే మిక్సీ పట్టి వేసాను కదా ఎక్కువ. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయింది. నేనైతే ఈ జార్లోకి వేసేస్తున్నాను. బాగా కలిపాను అనమాట. కలిపిన తర్వాత దీనిలోకి వేసేసుకోవడమే. ఇంకా లాస్ట్ ఇలా చుట్టూ అంటితే ఒక టిష్యూ పేపర్తో తుడుచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది కొంచెం ఏ జాడీలో పెడుతున్నా పడుతుంది కదండి. లాస్ట్కి మాత్రం ఒక టిష్యూ పేపర్ ఒక క్లాత్ పెట్టో తుడిచేసుకోవాలి. మా అమ్మగారిని చూసారా, సర్ప్రైజ్ కదా, చక్కగా నడిచేస్తున్నారు మా అమ్మగారు. హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. మూడు నెలల్లో మా అమ్మగారు చక్కగా లేచి తిరుగుతూ ఉన్నారు. ఇదిగో చాలా మంది అడిగారు కదా, మీ ఎదురుగా తీసుకొచ్చి నించోబెట్టాను మా అమ్మగారిని. చూడండి చక్కగా నడుస్తున్నారు, చాలా హెల్తీగా ఉన్నారు. డాక్టర్స్ సర్ప్రైజ్ అయ్యారండి, టూ మంత్స్ లో నడిపించేశారమ్మా, నిజంగా గ్రేట్ అని చెప్పేసి. మంచిగా నడుస్తున్నారు, తన పని తను చేసుకుంటున్నారు, వాష్రూమ్కి వెళ్తున్నారు, ఆవిడ స్నానం ఆవిడ చేసుకుంటున్నారు. మేమైతే చాలా హ్యాపీ, దేవుడు మా యందు ఉన్నాడు అనేసి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మా అమ్మగారు మళ్ళీ మాకు చక్కగా కనిపిస్తూ ఉన్నారు, నడుస్తూ ఇలా చీర కట్టుకుని కనిపిస్తూ ఉన్నారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. ఆవిడ పక్క నుండే ఈ పచ్చడి పట్టించారు. చూసారు కదండి, నేనైతే పచ్చడి రెడీ చేస్తాను. ఇప్పుడైతే మనం ఈ మూత పెట్టేసి పొడి ప్లేస్లో, ఎక్కడ తడి తగలని ప్లేస్లో చక్కగా పెట్టుకున్నామంటే వన్ ఇయర్ ఈ పచ్చడి నిలవ ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా అమ్మగారి స్టైల్లో, మా అమ్మగారు చెప్పిన పద్ధతిలో నేను ఈ కొత్త ఆవకాయ పట్టాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల పది మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. అలాగే కొత్త వారు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మగారు అయితే మీ అందరి యొక్క భగవంతుడిని కోరుకున్న కోరిక వల్ల లేచి నడుస్తున్నారు. చాలా thanks మీ అందరికీ. Please subscribe Porankis kitchen channel. నమస్తే.